నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాశుల వారికి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి, అట్లాగే ఈ పన్నెండు రాశుల వారు ఈ నెలలో ఎట్లాంటి రెమెడీ చేసుకునే ఎటువంటి అనుకూలత కలుగుతుంది, దైవానుగ్రహం దైవబలం ఏ రకంగా వస్తుంది అనే విషయాన్ని గురించి, అలాగే ఈ నవగ్రహ స్థితిగతులను బట్టి ఈ పన్నెండు రాశులు ఏ రకంగా ఉంటాయి అనే దాన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతోంది. ఈ పన్నెండు రాశుల్లో ఈ అక్టోబర్ పద్దెనిమిదిన విశేషంగా గురుడు మారాడు. గురుడు మారడం వల్ల కొన్ని రాశుల వారికి అనుకూలతలు ఉంది, అలాగే కొన్ని రాశులకు ప్రతికూలత ఉంది. అట్లాగే శని వక్రం నుంచి మావస్థితికి వచ్చేసాడు. తద్వారా అనుకూలతలు ఏ రకంగా ఉంటాయి అనే విషయాలు అవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అట్లాగే నవగ్రహ అనుకూలత, ఈ నవగ్రహ స్థితిగతులు వాటి స్థానాన్ని బట్టే మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ పన్నెండు రాసుల్లో ఈ నవగ్రహ స్థానాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ ఏ రాసుల్లో ఉన్నాయి, ఉచ్చ నీచ సమస్థితులను బట్టి వాటి యొక్క గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, గ్రహానుకూలత ఏ రకంగా ఉండబోతోంది, మరి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఎట్లాంటి ప్రతికూలతలు ఎలాంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, దానికి ఏమి పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని గురించి మరికొద్దిసేపట్లో మీకు చెప్పబోతున్నాను. అన్నీ కూడా చక్కగా ఈ పన్నెండు రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోందో, ఇందులో భాగంగానే మేషాది ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పబోతున్నాను. అట్లాగే ఈ యొక్క రాశి యొక్క స్థితిగతి, మేషరాశికి అధిపతి కుజుడు, వృషభ రాశికి శుక్రుడు, మిథున రాశికి బుధుడు, కర్కాటక రాశికి చంద్రుడు, సింహరాశికి రవి, కన్యారాశికి బుధుడు, తులారాశికి శుక్రుడు, వృశ్చిక రాశికి కుజుడు, ధనురాశికి గురుడు, మకర రాశికి శని, కుంభరాశికి శని, మీనరాశికి గురుడు. వీళ్ళు ఆ యొక్క గ్రహాలకు అధిపతులు కాబట్టి ఈ గ్రహానుకూలత ఈ యొక్క అధిపతులను బట్టి, లగ్నాన్ని బట్టి, లగ్నాధిపతులను బట్టి ఏ ఏ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనేది క్షుణ్ణంగా పరిశీలించి మీకు చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. makara rashi వారికి నవంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. ఈ makara rashi వారికి నవంబర్ నెల గడ్డు కాలంగా చెప్పవచ్చు. ఏ పని చేసినా సరే కలిసి రాకపోవడము, బంధువర్గంలో విరోధాలు, మాట పట్టింపులు, సోదర వర్గంతో విరోధాలు, ఇట్లాంటి ఇబ్బందులు, ఏ పని చేస్తున్నా వెనక్కి వెళ్ళడం, ఇట్లాంటి అవకాశాలు ఈ makara rashi వారికి ఉన్నాయి. చాలా జాగ్రత్త వహించాలి. చదువుకునే పిల్లలకి చదువు యందు ఆసక్తి కనబరుస్తున్నప్పటికీ కూడా జ్ఞాపక శక్తి తగ్గడం వల్ల చదివింది మర్చిపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రయత్నాలు సబలీకృతం కావు. మళ్ళా మళ్ళా ప్రయత్నం చేస్తూ ఉంటే కానీ అనుకూలతలు రావు. ఈ నెలలో ప్రతికూలత ఎక్కువగా ఉంది ఉద్యోగ ప్రయత్నం చేసేవారు. ఉద్యోగంలో ఉండేవారికి ప్రమోషన్స్ రాకపోను, డిమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం తీసేయడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. makara rashi వారు చాలా జాగ్రత్త వహించాలి ఈ నెలలో. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి సంబంధాలు దగ్గరికి వస్తాయి కానీ సంబంధాలు సెట్ కాకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి. పది సంబంధాలు ఒకటో రెండో సెట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మిగతా వాళ్ళకి ప్రతికూల యోగాలే ఉంటాయి. అలాగే సంతానం గురించి ఎదురు చూసేవారికి ఈ నెలలో కూడా ప్రతికూల యోగం ఉంది. గ్రహబలం తక్కువగా ఉండటం వల్ల శుభవార్తలు వినలేకపోవచ్చు. ఈ నెలలో ఇబ్బందులు పడవచ్చు. తగు జాగ్రత్త వహించాలి సంతాన పరంగా. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారం గడ్డుకాలంగా జరుగుతుంది. ఈ నెలలో లాభాలు ఆర్జించకపోను, నష్టపోయే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్తగా లేకపోతే. లేదంటే జాగ్రత్త వహించినట్లయితే కనీసం లాభం లేకపోయినప్పటికీ కూడా సమానంగా వెళ్తుంది. వ్యవసాయం ఇబ్బందిగా ఉంది. వ్యవసాయ పంట చూసుకున్నట్లయితే వ్యవసాయదారుల అనుకూలత కంటే ప్రతికూలత ఉంది. ఈ నెలలో సకాల వర్షాల వల్ల కొంచెం ఇబ్బందులు పడతారు. వ్యవసాయం పంట సరిగా రాకపోవడం, పంట పండించేవారు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల పంట పరంగా కొంచెం జాగ్రత్త వహించాలి. స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్స్ అనుకూలత కంటే ప్రతికూలత ఎక్కువగా ఉంది. ఈ నెలలో జాగ్రత్త వహించాలి. ఆచితూచి అడుగు వేయాలి, లేదంటే నష్టపోవాల్సి వస్తుంది. సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే సినీ రంగం కూడా అనుకూలత కంటే కూడా ప్రతికూలతే ఉంది. తగు జాగ్రత్త వహించాలి. సినీ రంగంలో కూడా అనుకున్న రీతిలో సినిమాలు సక్సెస్ కాకపోవడము ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్త వహించాలి. అలాగే భూ వ్యవహారాలు, రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్లో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెట్టుబడులు పెట్టిన వారు లాభాలు ఆర్జించకపో నష్టాలు చూడాల్సి వస్తుంది. తగు జాగ్రత్త వహించాలి. రియల్ ఎస్టేట్ పరంగా కూడా ప్రతికూల యోగాలు ఎక్కువగా ఉన్నాయి. మరి మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి అనుకూలత కంటే కూడా ప్రతికూలత ఎక్కువగా ఉంది. మరి అందువల్ల వీళ్ళు విశేషముగా ఈ యొక్క లక్ష్మీనారాయణ పూజ చేయటం ద్వారా, అలాగే విశేషముగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడము, వెంకటేశ్వర స్వామికి వడమాలు సమర్పించడము, కుంకుమార్చన చేయటము, ఇట్లాంటివన్నీ చేయటం ద్వారా ఖచ్చితమైన అనుకూలతలు ఉంటాయి. వీళ్ళు విశేషంగా ఈశ్వరుడికి పదకొండు సార్లు చెరుకు రసంతో అభిషేకం చేసినట్లయితే అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. చూశారు కదండి, ఈ యొక్క makara rashi వారికి నవంబర్ నెల ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చక్కగా చెప్పడం జరిగింది. మీ రవికిరణ్ శర్మ, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. ఈ యొక్క నవంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి కూడా మరి ఏ రకంగా ఉంది అన్నది వివరంగా చెప్పడం జరిగింది. మీకు ప్రతి ఒక్కరూ కూడా గ్రహ అనుకూలత ఉంటేనే మీకు అనుకూలంగా ఉంటుంది. గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయంటే మీరేమి చేయలేరు. ఇవాళ గ్రహాలు అనుకూలించాలంటే చక్కటి యొక్క దైవనామ స్మరణ చేసుకోవటము, ఈ కార్తీక మాసం సందర్భంగా విశేషంగా శివుడికి అభిషేకాలు, అర్చనలు, పూజలు, హోమాలు ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా శివానుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. రాసులు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా రాశ్యాధిపతులు బలంగా ఉంటే, రాశ్యాధిపతులు కూడా నవగ్రహాలే కాబట్టి నవగ్రహ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా గ్రహ అనుకూలత వల్ల ఈ యొక్క సమస్య నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎట్లాంటి సమస్యనైనా సరే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదానికి పరిహారం అనేది చెప్పబడింది. అందువల్ల మీరు వివాహపరంగా ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి. మీకు ఎందుకు ఆలస్యం అవుతోంది వివాహం అనే దాని గురించి చక్కటి రెమెడీ ఉంటుంది, దానికి ఏం చేయాలన్నది నేను చెప్పను. సంతానంగా ఇబ్బంది పడుతున్నారంటే మరి ఎట్లాంటి దోషాలు ఉన్నాయి సంతానంగా ఇద్దరు జాతకాల్లో, దాని ద్వారా ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీకు ఆలస్యం అవుతుంది సంతానం అనే విషయాన్ని మీకు చెప్పడము, దాని యొక్క పరిహారం చేయించడం అట్లాంటివి జరుగుతాయి. వ్యాపారంలో నష్టపోతే వ్యాపారానికి లక్ష్మీ అనుగ్రహం ఏ రకంగా కలగాలి అనే విషయాన్ని గురించి దాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి ఉద్యోగాలు రాకపోయినా, అలాగే చదువులో వెనకబడితే వాళ్ళకి ఏం చేయాలి, అట్లా ప్రతి విషయంలో కూడా చక్కగా పరిహారం, సమస్య మీది పరిష్కారం నాది, ఖచ్చితంగా మీకు రెమెడీ చెప్పడం జరుగుతుంది. మీకు అనుకూలంగా ఏ విషయంలో అయినా సరే జాతకం మీకు ప్రధానంగా చూసుకుని జాతక పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఎటువంటి గ్రహ అనుకూలత లేదో గ్రహానికి పరిష్కారం చేసి పరిహారం చేసి తద్వారా గ్రహ దాన జప జప తర్పణ హోమ దాన భోజనాది కార్యక్రమాల ద్వారా గ్రహానుకూలత చేకూర్చి మీకు చక్కగా మీకు శుభాన్ని చేకూర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నా నెంబర్ స్క్రీన్ పై రోల్ అవుతూ ఉంటుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిష్ రత్న వారి గ్రహీత. నమస్కారం. నన్ను సంప్రదించండి.